Hi friends, welcome to my Lalitha tarot channel. I'm Kumar. So friends, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? సో మన ఛానల్ నుంచి చాలా వీడియోస్ వస్తూ ఉన్నాయండి. ఛానల్ SUBSCRIBE చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు. సో అలానే <clears throat> like చేయండి, వీడియోస్ నచ్చినట్లయితే షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి. సో ఈరోజు వచ్చిన టాపిక్ మీద మనం లాంగ్ రీడింగ్ చేస్తున్నామండి. పవర్ ఆఫ్ యూనివర్స్ని మనం ఆన్సర్ అడుగుతూ ఉన్నాం. సో మీ నుంచి విడిపోయినటువంటి మీ person తిరిగి రీయూనియన్ అవడానికి ఛాన్స్ ఉందా మరి కొద్ది రోజుల్లో? మరి కొద్ది రోజుల్లో సో మీ నుంచి విడిపోయినటువంటి మీ person ఎవరైతే ఉన్నారో సో రీయూనియన్ అవడానికి ఛాన్స్ ఏమన్నా ఉందా? మన పవర్ ఆఫ్ యూనివర్స్ని క్వశ్చన్ అడుగుతూ ఉన్నాం, చూద్దాం పవర్ ఆఫ్ యూనివర్స్ మనకి ఎలాంటి ఆన్సర్ ఇస్తుంది అనేది చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, సో ఫ్రెండ్స్ మా ఛానల్ తరఫు నుంచి సో అందరికీ కూడా మేము ఇప్పుడు కోరుకుంటాం, సో వ్యూవర్స్ అందరూ కూడా హ్యాపీగా ఉండాలి, సో ఆనందంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, ఆర్థికంగా బాగుండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటామండి. సో ఎన్నో ప్రశ్నలు మనల్ని వెంటాడుతూ ఉంటాయి, ఎన్నో ప్రశ్నలు మనల్ని సో ఎప్పటికప్పుడు ప్రశ్నిస్తూ ఉంటాయి. సో అవన్నీ కూడా మనం పవర్ ఆఫ్ యూనివర్స్ని అడుగుదాం. సో పవర్ ఆఫ్ యూనివర్స్ నుంచి ఎలాంటి సమాధానం వస్తుందో చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు అయితే సో మీ నుంచి విడిపోయినటువంటి మీ person ఎవరైతే ఉన్నారో, మీకు ఎంతో ఇష్టమైనటువంటి person ఎవరైతే ఉన్నారో మరి కొద్ది రోజుల్లో తిరిగి రీయూనియన్ అవుతారా, తిరిగి మీతోటి మళ్ళీ కలవటానికి ఛాన్స్ ఉందా అని చెప్పేసి మనం పవర్ ఆఫ్ యూనివర్స్ని అడుగుతున్నాం. చూద్దాం. త్రీ కార్డ్స్ తీద్దాం ఫ్రెండ్స్, యాజ్ యూజువల్గా త్రీ కార్డ్స్ తీద్దాం. సో సో ఇందులో నుంచి సెట్లో నుంచి మనం త్రీ కార్డ్స్ తీద్దాం. సో పవర్ ఆఫ్ యూనివర్స్ నుంచి మనకి ఎలాంటి ఆన్సర్ వస్తుంది అనేది ఒకసారి చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఫస్ట్ కార్డ్ చూద్దాం. So king of swords. Okay, so friends, మీరైతే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నారు రీయూనియన్ అవ్వాలి అని చెప్పేసి. సో దానికోసం మీ వంతు ప్రయత్నాలు అనేవి మీరు చేస్తూ ఉన్నారు. రీయూనియన్ అవుతుందా అవదా, తిరిగి మీ మీ లైఫ్ నుంచి వెళ్ళిపోయినటువంటి person తిరిగి మీ లైఫ్లోకి వస్తారా రారా అని చెప్పేసి మీరు ఎప్పుడూ ఆలోచిస్తూ ఉన్నారు, దాని గురించే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. బట్ ఆ ప్రశ్న ఎప్పుడూ మిమ్మల్ని వెంటాడుతూ ఉంది. చాలా హానెస్ట్గా ఉన్నాడు, మీరు నిజాయితీ ఉంది, హానెస్ట్గా ఉన్నారు. సో మీరు ఆ ప్రయత్నాలు అయితే స్టార్ట్ చేస్తున్నారు, అవతల వైపు person నుంచి అలాంటి ప్రయత్నాలు ఏం జరగట్లేదు. సో ఎక్కడో చిన్న గ్యాప్ అనేది అరైజ్ అవుతుంది, ఆ గ్యాప్ అలానే అది పెరిగిపోతూ ఉంది. సో మీకు ఒక క్లారిటీ అనేది ఉంది, చాలా క్లారిటీగా ఆలోచిస్తున్నారు. సో అవతల వైపు నుంచి వస్తారా రారా, మీ వైపు ప్రయత్నాలు అయితే మీరు చేస్తూ ఉన్నారు. సో పవర్ ఆఫ్ యూనివర్స్ మనకి ఇస్తున్నటువంటి ఆన్సర్ ఏంది అంటే, మీరెంత క్లారిటీగా ఉన్నారో అవతల person కూడా ఎవరైతే మిమ్మల్ని వదిలి వెళ్ళిపోయారో సో ఆ person కూడా అంతే క్లారిటీగా ఉన్నారు. మీరు ఏ రకంగా అయితే ఆలోచిస్తున్నారో ఆ person కూడా అదే రకంగా ఆలోచిస్తున్నారు. సో ఇద్దరి మధ్య ఆ థింకింగ్లో ఆ డిఫరెన్స్ లేదు, ఒకే రకంగా ఆలోచిస్తున్నారు. రీయూనియన్ అవ్వటానికి ఛాన్స్ ఉంది, బట్ చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ ఉన్నాయి. అంటే అది ప్రీవియస్గా జరిగినటువంటి డిస్టర్బెన్సెస్ అవ్వచ్చు, లేదు ఒక రకమైనటువంటి భయం, తిరిగి మళ్ళీ రీయూనియన్ అయితే మళ్ళీ ఏమైనా ప్రాబ్లమ్స్ ఏమైనా అరైజ్ అవుతాయా, ప్రీవియస్గా ఫేస్ చేసినటువంటి ప్రాబ్లమ్స్ ఏమైనా మళ్ళీ అరైజ్ అవుతాయి అనేటువంటి ఒక చిన్న భయం అయితే వెంటాడుతూ ఉంది. బట్ ఒక క్లారిటీ ఉంది, మెంటల్గా స్టేబుల్గా ఉన్నారు. మీ వైపు నుంచి ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి, అవతల వైపు person నుంచి కూడా ప్రయత్నాలు అనేవి జరుగుతూ ఉన్నాయి. బట్ రెండు ఫ్యామిలీస్ వైపు జరిగినటువంటి చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ ఏవైతే ఉన్నాయో ఆ డిస్టర్బెన్సెస్ అన్నీ కూడా రీయూనియన్ ఎఫెక్ట్స్ చూపిస్తూ ఉన్నాయి. బట్ పవర్ ఆఫ్ యూనివర్స్ నుంచి వస్తున్నటువంటి ఆన్సర్ ప్రయత్నం జరుగుతుంది కాబట్టి, రెండు వైపుల నుంచి ఆ ప్రయత్నం అనేది జరుగుతుంది కాబట్టి రీయూనియన్ జరగడానికి సో ఛాన్స్ అయితే ఉంది. బట్ రీయూనియన్ జరగాలి అని చెప్పేసి మా ఛానల్ తరఫు నుంచి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అమ్మవారి ఆశీస్సులు అందరి మీద ఉండాలి, అందరూ సంతోషంగా ఉండాలి, అందరూ హ్యాపీగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి అని మా ఛానల్ వైపు నుంచి మేము ఎప్పుడూ కూడా కోరుకుంటూ ఉంటాం. సో నెక్స్ట్ కార్డ్ చూద్దాం. ఓకే, సో సో మీరు ఏ విధంగా అయితే ఆ డిసప్పాయింట్మెంట్లో ఉన్నారో సేమ్ మీ person కూడా డిసప్పాయింట్మెంట్లో ఉన్నారు. తిరిగి చాలా లాస్ అయినట్లుగా ఫీల్ అవుతూ ఉన్నారు. ఓకే, మీరు అదే మీరు అదే ఫీలింగ్తో ఉన్నారు, అవతల person కూడా అదే ఫీలింగ్తో ఉన్నారు, లాస్ అయ్యామన్నటువంటి ఫీలింగ్ తోటి ఉన్నారు. తిరిగి రీయూనియన్ అవడానికి ఇంట్రెస్ట్గా ఉన్నారు. అదే కాదు చాలా రిగ్రెట్ అవుతూ ఉన్నారండి. అంటే ఎక్కడో తప్పు తప్పు చేశాను తప్పు చేశాను మళ్ళీ ఈ తప్పు సరిదిద్దుకోవాలి అన్నటువంటి ఒక చిన్న ఫీలింగ్ అయితే ఉంది, ఇన్నర్ ఫీలింగ్ అయితే ఉంది. సో ఎక్కడో చిన్న డిస్టర్బెన్స్, మళ్ళీ చిన్న డిస్టర్బెన్స్. బట్ ఫ్యూచర్లో ఫ్యూచర్లో మళ్ళీ రీయూనియన్ అవుతారంటే ఖచ్చితంగా రీయూనియన్ రీయూనియన్ అవటానికి ఛాన్స్ అయితే ఉంది. ఆ రీయూనియన్ థాట్స్ కానీ రీయూనియన్ ఆలోచనలు కానీ మళ్ళీ మొదలయ్యాయి. ఎక్కడి నుంచైనా సరే థర్డ్ person నుంచి కానీ ఎక్కడి నుంచైనా చిన్న సపోర్ట్ దొరికినా తిరిగి రీయూనియన్ అవటానికి ఇంట్రెస్ట్ అనేది చూపిస్తూ ఉన్నారు. సో మీకు ఎంతో ప్యాషన్ ఉంది. సో మీ వైపు నుంచి ప్రయత్నాలు అయితే జరుగుతూ ఉన్నాయి. సో అవతల వైపు నుంచి కూడా ప్రయత్నాలు జరగాలని కోరుకుంటున్నారు మీరు. సో ఖచ్చితంగా అమ్మవారి ఆశీస్సులతోటి సో ఖచ్చితంగా రీ తిరిగి రీయూనియన్ అనేది జరగాలి అని చెప్పి మా ఛానల్ వైపు నుంచి కూడా మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Okay friends, and next third card, Ace of Cups, love. Okay, so మనం ఫస్ట్ కార్డ్ నుంచి చెప్తున్నామండి. ఇద్దరు మనసుల్లో కూడా ఒకటే రకమైనటువంటి ఫీలింగ్ ఉంది. ఎవరైతే మిమ్మల్ని మిస్ అయ్యి వెళ్ళిపోయారో, ఎవరైతే మీ దగ్గర నుంచి వెళ్ళిపోయారో వాళ్ళ మనసులో ఉన్నటువంటి ఫీలింగే మీ మనసులో ఉంది. మీరు హండ్రెడ్ పర్సెంట్ లవ్ చేశారు, ఇప్పటికీ ప్రేమిస్తూనే ఉన్నారు. సో అక్కడే ప్రాబ్లం వస్తూ ఉంది. సో తిరిగి రీయూనియన్ అవ్వాలి అని చెప్పి కోరుకుంటున్నారు. ఆ రీయూనియన్ అవ్వటానికి కూడా అవకాశాలు చాలా ఉన్నాయి. సో ఫ్యూచర్లో గత కొద్ది రో వచ్చేటువంటి కొద్ది రోజుల్లోనే రీయూనియన్ అవ్వటానికి సో ఛాన్స్ అయితే ఉంది. మీ వైపు నుంచి వెళ్ళవలసినటువంటి ప్రపోజల్స్ అన్నీ కూడా వెళ్తూ ఉన్నాయి. ప్రపోజల్స్ ఇన్ the sense ఏదైతే రీయూనియన్ కోసం మీరు చేసేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో ఆ ప్రయత్నాలన్నీ కూడా చేస్తూ ఉన్నారు. సో గుడ్ న్యూస్ ఖచ్చితంగా పవర్ ఆఫ్ యూనివర్స్ ఇస్తున్నటువంటి సమాధానం ఏంటంటే గుడ్ న్యూస్ వింటారు. ఖచ్చితంగా మీకు ఆనందకరమైనటువంటి క్షణాలు ఏవైతే ఉన్నాయో, మీరు ఇంతకుముందు ఫీల్ అయినటువంటి ఆ హ్యాపీ మూమెంట్స్ ఏవైతే ఉన్నాయో ఆ హ్యాపీ మూమెంట్స్ మొత్తము కూడా తిరిగి మళ్ళీ రావటానికి ఛాన్స్ అయితే ఉంది. మళ్ళీ తిరిగి మళ్ళీ మీరు ఆ హ్యాపీ మూమెంట్స్ని ఫీల్ అవటానికి ఛాన్స్ అయితే ఉంది. సో ఖచ్చితంగా లవ్ అనేది తిరిగి మళ్ళీ జనరేట్ అవుతుంది. ఖచ్చితంగా ఇద్దరు మనసుల్లో కూడా ఖచ్చితంగా రీయూనియన్ అవటానికి కానీ, ఇద్దరు మళ్ళీ తిరిగి కలవటానికి కానీ ఖచ్చితంగా ఛాన్స్ అయితే ఉంది. అలానే స్పిరిచువాలిటీ ఉంది. సో ఆధ్యాత్మిక ఆధ్యాత్మిక భావనలు మీలో ఉన్నాయి. సో దేవుణ్ణి పూజిస్తూ ఉన్నారు, మనసులో కోరుకుంటున్నారు, మీ ఇష్టదైవాన్ని ప్రార్థిస్తూ ఉన్నారు. సో తిరిగి రీయూనియన్ అవ్వాలి అని చెప్పేసి డైలీ మీరు కోరుకుంటూ ఉన్నారు. సో ఖచ్చితంగా మీరు ఏవైతే ప్రార్థనలు చేస్తూ ఉన్నారో ఆ ప్రార్థనలు ఖచ్చితంగా మీ ఇష్టదైవం వింటారు. సో ఖచ్చితంగా మీ మనసులో ఉండేటువంటి కోరికని టూ హండ్రెడ్ పర్సెంట్ కూడా నెరవేరుస్తారు. మా ఛానల్ వైపు నుంచి కూడా మీ మనసులో ఏదైతే కోరుకుందో ఆ కోరిక ఖచ్చితంగా జరగాలని, అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడూ మీ మీద ఉండాలని, మీరు సుఖశాంతులతో ఆర్థికంగా ఆరోగ్యంగా ఉండాలని చెప్పి మా ఛానల్ తరఫు నుంచి మేము ఎప్పుడూ కూడా కోరుకుంటూ ఉంటాం. సో ఈ వీడియోస్ నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయండి, వీడియోస్ షేర్ చేయండి. సో బెల్ అనే బెల్ ఐకాన్ ఉంటుందండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. సో ఎప్పుడైతే నేను వీడియోస్ పోస్ట్ చేస్తానో పోస్ట్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ప్రతిరోజు కూడా అప్డేటెడ్గా వీడియోస్ అనేవి అప్డేట్ అవుతూ ఉంటాయండి. ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది అనేటువంటి కాన్సెప్ట్ తోటి ప్రతిరోజు వీడియో వస్తుందండి. ఎర్లీ మార్నింగ్ వీడియో వచ్చేస్తుంది, ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది అని చెప్పేసి. సో అలాంటి వీడియోస్, ఇంకా మనల్ని వేధిస్తున్నటువంటి ప్రశ్నలు, మనకు సమాధానం దొరకనటువంటి ప్రశ్నలన్నీ కూడా మనం పవర్ ఆఫ్ యూనివర్స్ని అడుగుదాం. మీ తరఫు నుంచి పవర్ ఆఫ్ యూనివర్స్ని అడుగుతాను. సో ఛానల్ని ఇలానే మీరు ఎంకరేజ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రతి ఒక్కళ్ళకి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నానండి. సో ఛానల్ని ఎంకరేజ్ చేస్తున్నారు. So thank you, thank you very much.